Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో వార్డు సచివాలయం ఉద్యోగులకు సంబంధించి మనకు జీతాల చెల్లింపునకు ఏపీ గవర్నమెంట్ 180 క్రోర్స్ అయితే రిలీజ్ చేసిందని, ఇవి 010 హెడ్ ఆఫ్ అకౌంట్ నుంచి క్రెడిట్ అవుతాయని చెప్పి ఎస్టర్డే వీడియో అయితే అప్లోడ్ చేశాను. సో దానికి సంబంధించి ఆర్టికల్ కూడా మనకు పబ్లిష్ అయితే అయింది. ఓకే, అండ్ తర్వాత ఏంటంటే ఫిబ్రవరి నుంచి ఇంటి వద్దకే పింఛన్ కార్యక్రమం అయితే ఉండబోతుంది. ఆయా సిబ్బంది ఎవరైతే సచివాలయ సిబ్బంది మరియు వాలంటీర్లు ఉంటారో సో వీరే ఇంటి వద్దకు వెళ్ళి ఆ యొక్క లబ్ధిదారులందరికీ కూడా మనకు పింఛన్ అయితే ఇస్తారు. అండ్ తర్వాత చాలా చాలా ముఖ్యమైన విషయం, గ్రామం మరియు వార్డు సచివాలయాలకు సంబంధించి సెకండ్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఓకే, ఈ సెకండ్ నోటిఫికేషన్లో ఆల్రెడీ ఫస్ట్ నోటిఫికేషన్ సంబంధించి ఏ అయితే వేకెన్సీ అయితే ఖాళీగా ఉన్నాయో ఆ యొక్క వేకెన్సీస్ని ఫిల్ అనేది చేయడంతో పాటుగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా 300 సచివాలయాలు అయితే ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించుకున్నారు. అందువల్ల ఒక 3000 పోస్టులు అయితే ఉన్నాయి. సో ఈ విధంగా మనకు 18,971 వేకెన్సీస్ అనేవి మనకు భర్తీ అనేది చేసేందుకు నోటిఫికేషన్ అయితే మ్యాక్సిమం మనకు రిలీజ్ అయితే అవుతుంది. సో దీనికి సంబంధించి జిల్లాల వారీగా ఖాళీలు అనేవి గవర్నమెంట్కి అయితే చేరైనట్టుగా కూడా తెలుపుతున్నారు అనమాట. మరి యొక్క వేకెన్సీస్ని భర్తీ అనేది చేయడానికి కావాల్సిన మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఫస్ట్ నోటిఫికేషన్స్లో ఏవైతే ఉందో అదే సమాచారం అని చెప్పి తెలుస్తూ ఉంది. అంతేకాకుండా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అనేది సో సేమ్ యాజ్ టీజ్గా మనకు అదే ఉంటుందన్నమాట. ఓకే, అందువల్ల ఏంటంటే ఎగ్జామ్ కూడా మనకి మ్యాక్సిమం ఎక్కువ సమయం అయితే ఇవ్వకపోవచ్చు. అందువల్ల ఎవరైనా సరే ఆసక్తి ఉంటే వీటి తప్పకుండా అప్లై చేసుకుని ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఎందుకంటే సో లాస్ట్ 3 మంత్స్ నుంచి గవర్నమెంట్ అయితే మనకు శాలరీస్ అనేది ఇవ్వకపోయినప్పటికీ కూడాను ప్రజెంట్ మనకు సిచ్యువేషన్ అనేది కొంచెం బాగానే ఉంది కాబట్టి మనకు ఎవ్రీ మంత్ ఈ యొక్క శాలరీస్ అనేవి క్రియేట్ అవుతాయి. సో 010 నుంచే మనకు ఈ యొక్క ఆ శాలరీస్ అనేవి గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగులకు సంబంధించి క్రియేట్ అనేది చేయడానికి కూడా ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దానికి సంబంధించి మ్యాపింగ్ కూడా అయింది, ఆ ఫండ్స్ను కూడా రిలీజ్ అనేది చేయడం జరిగింది. సో తప్పకుండా మీ అందరూ కూడా ఈ యొక్క ఉద్యోగాల ప్రిపరేషన్ అయితే అవ్వండి. మొత్తంగా చూసినట్లయితే 18,000 పైచీలకే మనకు ఈ యొక్క ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే ఉండబోతున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ఓకేనా? సో తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే అయిందని చెప్పి ఆశిస్తున్నా. వీడియోని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. Thank you.